అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సాధారణంగా ఏ వారంలో అయినా జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వ లక్షణాలు జ్యోతిష్య శాస్త్రానికి సంబంధిత నమ్మకాల ఆధారంగా చెప్పడం జరుగుతుంది. ప్రతి వారానికి ఒక గ్రహాధిపతి ఉంటాడు. ఆ గ్రహ ప్రభావం వారి వ్యక్తిత్వంపై ఉంటుంది. ఏ రోజు పుట్టిన వారు ఎలా ఉంటారు, వారి వ్యక్తిత్వం, లక్షణాలు, స్థిరపడే రంగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిగా ఆదివారం. ఆదివారం పుట్టిన వారిపై సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ వారానికి సూర్యుడు అధిపతి. వారి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే గౌరవప్రదమైన జీవితం, స్వతంత్ర స్వభావం కలిగి ఉంటారు. చాలా ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ఎవరి ఆధీనంలోనూ ఉండదలుచుకోరు. గౌరవ ప్రతిష్టలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే వీరి జీవితంలో నిజాయితీ, నిబద్ధత ఎక్కువగా ఉంటుంది. అధిక స్థాయిలో ఎదగాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. క్షమాశీలి, కానీ అవసరమైనప్పుడు కఠినంగా కూడా ఉంటారు. అయితే వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగాలు, పాలిటిక్స్, సినిమాలు, మేనేజ్మెంట్, పోలీస్, ఆర్మీ, లీడర్షిప్ వంటి రంగాలలో ఎక్కువగా స్థిరపడే అవకాశం ఉంటుంది. ఇక సోమవారం. సోమవారానికి చంద్రుడు అధిపతి. సోమవారం పుట్టిన వారిపై చంద్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సోమవారం పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు భావోద్వేగపూరితమైన స్వభావం కలిగిన వారు. కొంత ఆత్మవిశ్వాసం తగ్గిన సందర్భాలు ఉంటాయి. కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. సున్నితమైన హృదయం కలిగి ఉంటారు. కుటుంబాన్ని, బంధాలను చాలా ప్రేమిస్తారు. వీరు ఎప్పుడూ కొత్తగా ఆలోచించాలనుకుంటారు. సృజనాత్మక ఆలోచనలను కలిగి ఉంటారు. ఇక సోమవారం పుట్టిన వ్యక్తుల లక్షణాలు చూసుకున్నట్లయితే సున్నితమైన మనస్సు, ప్రేమాభిమానాలు ఎక్కువగా కలిగిన వారు. వీరు ఎప్పుడూ సహనం, శాంతిని కోరుకుంటారు. భావోద్వేగాలను సమతుల్యం చేసుకోవడం వీరికి కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఇక వీరు స్థిరపడే రంగం చూసుకున్నట్లయితే ఆరోగ్య రంగం, డాక్టర్, నర్సింగ్, థెరపిస్టులు, కళారంగంలో సినిమా, సంగీతం, రచనా రంగం, జల సంబంధిత ఉద్యోగాలు చూసుకున్నట్లయితే నావికాదళం, మత్స్య పరిశ్రమ వంటి రంగాలలో వీరు స్థిరపడతారు. ఇక మంగళవారం. మంగళవారానికి కుజుడు అధిపతి కాబట్టి వీరిపై కుజుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మంగళవారం పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే ధైర్యవంతులు, పోరాటశీలత, తెగువ ఎక్కువగా కలిగినవారు. శక్తివంతమైన వ్యక్తిత్వం, పని పట్ల పూర్తిగా అంకితభావం కలిగినవారు.
కోపం ఎక్కువగా ఉండవచ్చు, కానీ ఏ పనిలోనైనా న్యాయంగా వ్యవహరిస్తారు. అయితే వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే కష్టపడే తత్వం, శ్రమించడానికి వెనకాడరు, న్యాయపరులు, అన్యాయాన్ని తట్టుకోలేరు, ఆరోగ్యంపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. ఇక వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే పోలీస్, ఆర్మీ, డిఫెన్స్, ఇక క్రీడా రంగంలో athletics, body building, engineering, medical రంగాలలో వీరు స్థిరపడతారు. ఇక బుధవారం. బుధవారం పుట్టిన వారిపై బుధగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. బుధవారానికి బుధుడు అధిపతి కాబట్టి వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు తెలివైన వారు, చురుకుగా మాట్లాడగలరు, వ్యాపార దృష్టితో ఆలోచించే స్వభావం కలిగిన వారు, మిత్రులతో కలిసిమెలిసి ఉండే వ్యక్తిత్వం కలిగిన వారు, స్నేహితులకి అధిక ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తులు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే చక్కటి కమ్యూనికేషన్ స్కిల్స్, ఏ విషయాన్నైనా ఏ పనినైనా వీరు తొందరగా నేర్చుకోగలరు. ఇక వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే వ్యాపారం, ఫైనాన్స్, బ్యాంకింగ్, టెక్నాలజీ, IT రంగం, మీడియా, జర్నలిజం వంటి రంగాలలో స్థిరపడతారు. ఇక గురువారం. గురువారానికి అధిపతి గురుగ్రహం. గురువారం పుట్టిన వారిపై గురుగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే ఆధ్యాత్మికత, ధర్మం, విజ్ఞానం కలిగిన వ్యక్తులు, న్యాయమైన నిర్ణయాలు తీసుకునే తత్వం కలిగిన వారు, గురువులను, సాంప్రదాయాలను గౌరవిస్తారు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే సహనం, సహాయపడే మనస్తత్వం కలిగిన వారు, నిబద్ధత, విశ్వాసం కలిగిన వ్యక్తిత్వం, ధ్యానం, ఆధ్యాత్మికతలో ఎక్కువగా ఆసక్తి కలిగిన వారు. ఇక వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే ఉపాధ్యాయ వృత్తి, టీచింగ్ లేదా లెక్చరర్స్గాను, న్యాయరంగంలో లాయర్ లేదా జడ్జిలుగాను, ఆధ్యాత్మిక రంగంలో మోటివేషనల్ స్పీకర్స్గాను వీరు స్థిరపడతారు. ఇక శుక్రవారం. శుక్రవారం పుట్టిన వారిపై శుక్రగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వీరి వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే జీవితాన్ని ఆనందంగా గడపాలని అనుకుంటారు. మృదువైన స్వభావం కలిగిన వారు, అందరికీ నచ్చే వ్యక్తిత్వం కలిగిన వారు, అందరితో కలిసిమెలిసి ఉండగలరు. ప్రేమ, అందం, సౌందర్యాన్ని ఆదరించే స్వభావం కలిగిన వారు, సంగీతం, కళలు, ఫ్యాషన్లో ఆసక్తి కలిగిన వారు. వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే సహజంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వం కలిగిన వారు, కళాభిమానులు, మంచి అభిరుచులు కలిగి ఉంటారు. వీరు ఎప్పుడూ ఆనందకరమైన జీవనం కోరుకుంటారు. ఇక వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే fashion designing, modelling, beauty industry, hotel management, food industry, సంగీతం, నాట్యం, సినీ రంగాలలో వీరు స్థిరపడగలరు. ఇక శనివారం. శనివారం పుట్టిన వ్యక్తులపై శనిగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
శనివారం పుట్టిన వ్యక్తుల వ్యక్తిత్వం చూసుకున్నట్లయితే వీరు క్రమశిక్షణ, బాధ్యతాయుతమైన జీవనం గడపాలనుకునే వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు కష్టపడే తత్వం కలిగిన వారు, శ్రమతో జీవించేవారు, ఓర్పుతో దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతారు. ఇక వీరి లక్షణాలు చూసుకున్నట్లయితే నిజాయితీ, నిబద్ధత ఎక్కువగా కలిగిన వారు, ఓర్పు, నిరీక్షణ తత్వం కలిగి ఉంటారు. కష్టాలను అధిగమించే శక్తి ఎక్కువగా కలిగిన వారు. ఇక వీరు స్థిరపడే రంగాలు చూసుకున్నట్లయితే భూ సంపత్తి, రియల్ ఎస్టేట్, ప్రభుత్వ ఉద్యోగాలు, బ్యాంకింగ్, రెవెన్యూ డిపార్ట్మెంట్, వ్యవసాయ రంగం, కన్స్ట్రక్షన్ వంటి రంగాలలో వీరు ఎక్కువగా స్థిరపడతారు. అయితే ధనవంతులు కావడానికి కేవలం పుట్టినరోజు మాత్రమే కారణం కాదు. కృషి, పట్టుదల, విద్య, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే తెగువ, వీటన్నింటికీ తోడు అదృష్టం కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంది. మంచి ఆలోచనలతో, పరిపూర్ణమైన కృషితో, ఆచరణలో మార్పులతో పనిచేస్తే ఎవరైనా ధనవంతులు కాగలరు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఏ రోజు పుట్టినవారు ఎలా ఉంటారు, వారి లక్షణాలు, వ్యక్తిత్వం, వారు స్థిరపడే రంగాల గురించి ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.